ఓం శ్రీరామచంద్రమూర్తియే నమః. రామాయణాన్ని ప్రారంభం చేస్తూ వాల్మీకి మహర్షి ఇలా అంటారు. పూర్వకాలంలో కోసల దేశం అనే ఒక గొప్ప రాజ్యం ఉండేది. ఆ దేశ రాజధాని అయిన అయోధ్య మనువు తన సంకల్ప బలంతో నిర్మించడం జరిగింది. ఆ నగరము 12 యోజనాల పొడుగు, 3 యోజనాల వెడల్పు ఉండేది. యోజనము అంటే 9 మైళ్ళు. ఆ నగరం మధ్యలో రాజప్రసాదంలో దశరథ మహారాజు నివాసం ఉండేవారు. నగరంలో రహదారులన్నీ చాలా విశాలంగా ఎప్పుడూ సుగంధ ధూపాలతో ఉండేవి. ధాన్యము, చెరుకు లాంటి పంటలన్నీ చాలా బాగా పండేవి. ఆ రాజ్యంలో ఏ ఇంట్లో కూడా అనవసరంగా ఉన్న నేల లేదు. అయోధ్య నగరంలో అందరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అందరూ ధర్మం తెలిసిన వాళ్లే. ఎవరికి ఉన్నదానితో వాళ్ళు తృప్తిగా ఉండేవాళ్ళు. అందరూ దానం చేసేవాళ్లే, అందరూ సత్యం పలికేవాళ్లే, అందరూ ఐశ్వర్యవంతులే. ఆవులు, గుర్రాలు, ఏనుగులతో ఆ నగరము ఎప్పుడూ శోభిల్లుతూ ఉండేది. చెవులకు కుండలాలు లేనివాడు, కిరీటం లేనివాడు, మెడలో పులహారాలు లేనివారు, దొంగతనం చేసేవాడు, నాస్తికుడైన వాడు ఆ అయోధ్య నగరంలో లేరు. దశరథ మహారాజుకి 8 మంది ప్రధానమంత్రులు ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండేవారు. వాళ్ళు దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలకుడు, సుమంతుడు, వశిష్ఠుడు, వామదేవుడు. వీళ్ళంతా ఎప్పుడూ దశరథ మహారాజుకి సలహాలిస్తూ ఉండేవారు. ఇంకా చాలామంది బ్రాహ్మణులు, మంత్రులు కూడా ఉండేవారు. ఆ మంత్రులు అపారమైన విద్యను కలిగి ఉండేవారు. వాళ్ళందరూ ఇంద్రియాన్ని నిగ్రహించిన వాళ్ళై, శ్రీమంతులై, శాస్త్రం తెలిసిన వాళ్ళై ఉండేవారు. కోసల దేశంలో పరభార్య మీద వ్యామోహం ఉన్న వ్యక్తి ఒక్కడు కూడా లేదు. ఇన్ని ఉన్న దశరథ మహారాజుకి ఒక బాధ ఉండేది. వంశోద్ధారకుడైన పుత్రుడు లేడనే బాధ ఆయనను వేధిస్తూ ఉండేది. ఆయనకి అప్పటికి 60,000 సంవత్సరాలు నిండిపోయాయి. ఆయనకు అశ్వమేధ యాగం చేయాలనే ఆలోచన వచ్చి వెంటనే సుమంతుడిని పిలిచి తన యొక్క ఆలోచనను మంత్రులందరికీ తెలియజేశాడు. అందరూ సరే అన్నారు. అశ్వమేధ యాగానికి కావలసిన వస్తువులన్నీ తెప్పించి సరయూ నదికి ఉత్తర తీరములో యాగమంటపాన్ని నిర్మించారు. దశరథ మహారాజు దక్షిణ నాయకుడు. ఆయనకు 300 మందికి పైగా భార్యలున్నారు. కానీ పత్నులు మాత్రం కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయన అశ్వమేధ యాగం మొదలు పెడుతున్నాడు కాబట్టి తన పత్నులను కూడా దీక్ష స్వీకరించమన్నాడు. అంతఃపురంలోకి వెళ్తున్న దశరథ మహారాజుతో సుమంతుడు ఇలా అంటాడు. పూర్వకాలంలో ఒకసారి సనత్కుమారుడు ఋషులకు ఇలా చెప్పాడు. ఇక్ష్వాకు వంశంలో జన్మించిన దశరథ మహారాజుకి కుమారులు లేక అశ్వమేధ యాగం చేస్తాడు. ఆ యాగం వల్ల ఆయనకి 4 కుమారులు కలుగుతారు. కానీ అశ్వమేధ యాగంతో పాటు పుత్రకామేష్టి యాగం కూడా చేయాలి. రెండు యాగాలు చేయగలిగిన వాడు ఋష్యశృంగుడు. ఆయన ఆ యాగాలను చేస్తేనే బిడ్డలు పుడతారని సనత్కుమారుడు చెప్తుంటే విన్నాను అని సుమంతుడు దశరథ మహారాజుతో చెప్తాడు.
ఋష్యశృంగుడు పక్కనే ఉన్న అంగదేశంలో ఉన్నాడు కాబట్టి మీరు వెళ్ళి ఆయనను తీసుకొని రండి అంటాడు. అప్పుడు దశరథ మహారాజు ఋష్యశృంగుడిని గురించి వివరంగా చెప్పమని అడుగుతాడు. అప్పుడు సుమంతుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలంలో విభండక మహర్షి చాలా కాలం తపస్సు చేసి స్నానం చేయటానికి ఒక సరస్సు దగ్గరికి వెళ్తాడు. అక్కడ అలా వెళ్తున్న ఉర్వశిని చూసేసరికి ఆయన రేతస్థానము నుంచి కదిలిన వీర్యము సరోవరంలో పడింది. ఆ వీర్యాన్ని ఒక జింక తాగి గర్భం ధరించి శిరస్సు మీద కొమ్ము ఉన్న ఒక పిల్లవాడికి జన్మ ఇచ్చింది. అలా శిరస్సు మీద కొమ్ముతో పుట్టాడు కాబట్టి ఆయనకు ఋష్యశృంగుడు అని పేరు పెట్టారు. ఆ విభండక మహర్షి ఋష్యశృంగుడికి సమస్త వేదాలు, శాస్త్రాలు, యజ్ఞయాగాదులు అన్నీ చెప్పాడు. కానీ ఋష్యశృంగుడికి లోకం తెలియకుండా పెంచాడు. ఆయనకు అసలు ఈ సృష్టిలో స్త్రీ పురుషులని ఇద్దరు ఉంటారన్న విషయం కూడా తెలియదు. అంటే విశేషకాల వైపు వెళ్లకుండా పెంచాడు. ఎప్పుడూ ఆశ్రమంలోనో తండ్రి పక్కనో ఉండేవాడు. ఆ అంగరాజ్యాన్ని పరిపాలించే రోమపాదుడు ధర్మం తప్పటం వల్ల ఆ రాజ్యంలో వర్షాలు పడటం మానేశాయి. దేశంలో క్షామం వచ్చింది. ఋష్యశృంగుడు దేశంలో అడుగు పెడితే వర్షాలు కురుస్తాయని కొందరు మహర్షులు చెప్తారు. అప్పుడు వెంటనే ఆ రాజు మంత్రులను పిలిచి ఈ విషయం తెలియజేస్తాడు. ఋష్యశృంగుడిని తీసుకురావటం మా వల్ల కాదు, ఏం కోరికలు లేనివాడు మన రాజ్యానికి ఎందుకు వస్తాడు అంటారు మంత్రులు. ఋష్యశృంగుడికి కూడా ఇంద్రియాలు మనసు ఉంటాయి. వాటికి ఇప్పటిదాకా రుచి తగలక విషయసుఖాల వైపుకి రాలేదు. కాబట్టి అందంగా అలంకరించుకున్న కొంతమంది వేశ్యలను పంపిస్తే విభండకుడు లేని సమయంలో వీళ్ళు ఆ ఋష్యశృంగుడి మనసును ఆకర్షించి ప్రలోభ పెడతారు. అప్పుడు ఆయనే వాళ్ళ వెంట వస్తాడు అని మంత్రులు సలహా ఇస్తారు. ఆ వేశ్యలకు విభండకుడి మీద ఉన్న భయం వలన వాళ్ళు ఆశ్రమానికి దూరంగా ఉండి పాటలు పాడటం, నాట్యం చేయటం మొదలు పెడతాడు. ఒకరోజు విభండకుడు లేని సమయంలో ఆ గానం విన్న ఋష్యశృంగుడు అక్కడికి వెళ్తాడు. అక్కడున్న వేశ్యలను చూసి వాళ్ళు పురుషులే అనుకొని ఆశ్రమానికి రమ్మని ఆహ్వానిస్తాడు. అందరూ విభండకుడి ఆశ్రమానికి వెళ్తారు. తరువాత ఆ వేశ్యలు ఆశ్రమం నుంచి వెళ్ళిపోతూ ఋష్యశృంగుడిని గట్టిగా కౌగిలించుకుని వెళ్ళిపోతారు. ఆ మర్నాడు ఋష్యశృంగుడికి మనసులో దిగులుగా అనిపించి వాళ్ళను చూడాలి అనిపించి వాళ్ళ దగ్గరకు వెళ్తాడు. ఈసారి వాళ్ళు ఆయనను కొంచెం దూరంలో ఉన్న తమ ఆశ్రమానికి రమ్మంటారు. అలా అందరూ బయలుదేరి వెళ్తుండగా అంగదేశంలో అడుగు పెట్టగానే ఆకాశం నుంచి బ్రహ్మాండమైన వర్షం కురిసింది. వెంటనే రోమపాదుడు ఋష్యశృంగుడికి నమస్కారం చేసి తన అంతఃపురానికి తీసుకెళ్ళి తన కుమార్తె అయిన శాంతనిచ్చి వివాహం జరిపించాడు. అప్పుడు దశరథ మహారాజు ఈ విషయాలన్నీ తెలుసుకొని ఋష్యశృంగుడిని పిలవటానికి అంగదేశానికి స్వయంగా వెళ్ళాడు. అక్కడ కొద్ది రోజులు ఉన్న తర్వాత వెళ్ళిపోతూ రోమపాదుడితో ఇలా అంటాడు, మా ఇంట్లో ఒక ముఖ్యమైన కార్యం ఉంది, నీ కూతుర్ని అల్లుడిని కూడా నాతో పంపిస్తావా అని అడుగుతాడు. రోమపాదుడు చాలా ఆనందంగా తన కూతురుని అల్లుడిని దశరథుడి వెంట పంపిస్తాడు. దశరథుడు చాలా సంతోషించి వాళ్లను అయోధ్యకి తీసుకువెళ్తాడు.
Balakanda 3వ అధ్యాయము సంపూర్ణం.